దయగల దయ్యాలు. పని ఉండి పట్నం వెళ్లిన సౌరి సూర్యాస్త సమయం వేళ పని ముగించుకుని హడావిడిగా తన ఊరుకు బయలుదేరాడు. కొంచెం చురుగ్గా నడిస్తే అర్ధరాత్రికి ముందే ఇల్లు చేరవచ్చునని అతడి ఆశ. కాని దారిలో ఉన్న చిట్టడవి చేరేసరికి పెద్ద పెట్టున వర్షం ప్రారంభమైంది. అతడు వర్షం తగ్గే వరకు ఒక చెట్టు కింద వణుకుతూ నిలబడి తిరిగి నడక సాగించాడు. అయినా అర్ధరాత్రి సమయానికి సగం అడవే దాటగలిగాడు. చలి విపరీతంగా ఉన్నది. కొంచెం దూరం నుంచే తోడేళ్ల అరుపులు, నక్కల ఊళలు వినిపించసాగాయి. తెల్లవారే వరకు భద్రమైన చోటు చూసుకుని తలదాచుకోవటం మంచిదని తోచింది సౌరికి. అదృష్టవశాత్తు దారికి కొంచెం పెడగా ఉన్న పెద్ద మర్రి చెట్టు సౌరి కంటపడింది. ఆ చెట్టు బోదెలో మనిషి పట్టగలంతా పెద్ద తొర్ర ఉన్నది. అందులో వెచ్చగా ఉండటంతో సౌరి లోపలికి పోయి కూర్చున్నాడు. వెంటనే అతడికి కునుకు పట్టింది. నెత్తిమీద ఏవో గలగలమంటూ పడుతుంటే ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు సౌరి. మూడు దెయ్యాలు దోసెళ్లతో డబ్బు ఆ తొర్రలోకి గుమ్మరిస్తున్నవి. తొర్రలోంచి తల బయటకు పెట్టి పిశాచాలను చూసి సౌరి కెవ్వుమన్నాడు. భయపడకు, మమ్మల్ని చూస్తూనే ఎందుకా పిచ్చికేకలు అన్నవి దెయ్యాలు. సౌరి ఎలాగో గొంతు పిగిల్చుకుని దెయ్యాలు కనుక అన్నాడు. దయ్యాలన్నీ ఒకేలా ఉండవు, వాటిల్లోనూ దయగలవి ఉన్నాయి. మేం ఆ కోవకు చెందినవాళ్లం అన్నదొక దెయ్యం. ఆ మాటకొస్తే ఈ కాలం మనుషులు దెయ్యాలకెందునా తీసుకుపోరు. అయినా వాళ్లకు దెయ్యాలంటే చెడ్డవని, హాని కలిగిస్తవని ఒక దురభిప్రాయం ఏర్పడిపోయింది. దాన్ని పోగొట్టుకునేందుకు మనుషులతో స్నేహం చేయాలని మా కోరిక అన్నది మరొక దెయ్యం. అందుకే ఈ తొర్రలో డబ్బు దాస్తున్నాం. మనిషికి డబ్బంటే మహా ఆశ కదా. నువ్వు మంచి సమయంలోనే మా కంటపడ్డావు. ఈ డబ్బు మీ ఊరి వాళ్ళందరికీ పంచి వాళ్లతో మాకు స్నేహం కుదిరేలా చెయ్యి అన్నది మూడో దెయ్యం. మూగిలా అంతా వింటూ తలాడిస్తూ సౌరిని బాబ్బాబు ఈ పని చేసి పుణ్యం కట్టుకో అంటూ మూడు దెయ్యాలు బ్రతిమలాడటం ప్రారంభించాయి. అవును, దెయ్యాల పేరు చెబితేనే పిల్లలు దడుచుకుంటారు. వాళ్లకు ఈ డబ్బు మీ నుంచి బహుమతిగా వచ్చిందని చెప్పి దెయ్యాలంటే వాళ్లకున్న భయం పోగొడతాను అంటూ సౌరి డబ్బంతా మూటకట్టుకున్నాడు. బాబూ, ఆ పని చేస్తివా, మేం బతికిపోతాం, రేపు రాత్రికి మళ్ళీ ఇక్కడికిరా అంటూ దెయ్యాలు అదృశ్యమైపోయాయి. ఆ సరికి తెల్లవార వస్తున్నది. సౌరి పట్టరాని ఆనందంతో డబ్బు మూట భుజాన వేసుకుని ఇల్లు చేరాడు. పట్నంలో పనైందా? మళ్ళీ వెళ్ళాలా? అదేమిటి భుజాన ఆ మోత బరువు అని అడిగింది సౌరీ భార్య భాగ్యం భర్తను చూస్తూనే. భుజాన భాగ్యం ఉన్నదే వెర్రిదానా, ఇక మనం పట్నంలో కాపురం పెట్టి ఒక వెలుగు వెలగటమే తరువాయి అంటూ డబ్బు నేలమీద కుమ్మరించి జరిగిందంతా భార్యకు చెప్పాడు సౌరి. మీ తెలివి తెల్లవారేనట్టుంది. ఈ కాస్త డబ్బుతో పట్నంలో కాపురం పెట్టటమా? ఎలాగూ దెయ్యాలు మళ్ళీ రమ్మన్నాయి కదా, పోయి మరి కాస్త డబ్బు పట్టుకురండి అంటూ అందుకు మార్గం కూడా చెప్పింది భాగ్యం.
మర్నాటి రాత్రి అదే మర్రి చెట్టు దగ్గర దెయ్యాలు సౌరీ కోసం ఎదురు చూస్తున్నాయి. అవి సౌరీ తమను సమీపిస్తుండగానే, ఆ వచ్చావా, మేం ఇచ్చిన డబ్బు తీసుకుని పిల్లలేమన్నారు అని ఆత్రంగా అడిగాయి. తెగ మురిసిపోయారు. దెయ్యం బాబాయిలను చూపించమని ఒకటే పోరు అన్నాడు సౌరి. ఇకనేం అయితే పద అంటూ పొంగిపోయాయి దెయ్యాలు. కొంచెం నిదానించండి, పిల్లలు సంతోషపడి లాభం లేదు. పెద్దవాళ్లే కదా వాళ్లకు దెయ్యాలంటే చెడ్డవని నూరిపోసేది. కనుక మనం వాళ్లక్కూడా కొంత డబ్బిచ్చి మంచి చేసుకోవాలి. అవునన్నట్టు మీరు చెప్పేదాకా నేను గమనించనేలేదు. నిజంగా మనిషికి డబ్బంటే మహా చెడ్డ ఆశ అన్నాడు సౌరి. దెయ్యాలు పెద్దవాళ్ల కోసమని సౌరికి మరికొంత డబ్బిచ్చాయి. సౌరి భార్య భర్త తెచ్చిన డబ్బు చూసి, ఇవేవో వెర్రి దెయ్యాల్లా ఉన్నాయి, అయినా మరికొంత డబ్బు గుంజి వాటిని మనం శాశ్వతంగా వదిలించుకోవాలి. అందుకు ఒక రాత్రి ఊరి జనాన్ని రచ్చబండ దగ్గర సమావేశపరుస్తానని చెప్పి దెయ్యాలను వాళ్లతో స్నేహం కలపమను. అవి సరేనంటే ఇలా చెయ్యి అని ఆ చెయ్యవలసిందేమిటో భర్తకు చెప్పింది. సౌరి భార్య తెలివితేటల్ని మెచ్చుకుని ఆ రాత్రి దెయ్యాలతో, మీరిచ్చిన డబ్బు తీసుకుని పెద్దవాళ్లు చాలా సంతోషించారు. కానీ వాళ్లల్లో బాగా మూఢనమ్మకాలున్న ఆడవాళ్లు అంతగా తృప్తిపడినట్లు లేదు. వాళ్లను తృప్తిపరచాలి అంటూ దెయ్యాల నుంచి మరికొంత డబ్బు తీసుకుని మర్నాటి రాత్రి వాటిని ఊరి రచ్చబండ దగ్గరకు వచ్చేయమన్నాడు. ఆ పగలు సౌరి ఊరి వాళ్లతో, ఈ రాత్రి మొదటి జామున దెయ్యాలు రచ్చబండ దగ్గరకు వస్తాయి. కళ్ళారా వాటిని చూడాలని కోర్కె ఉన్న వాళ్లంతా రండి అని చెప్పాడు. జనం కుతూహలం కొద్దీ పెందరాళ్లే భోజనాలు చేసి జామురాత్రి కాగానే రచ్చబండ దగ్గర చేరాయి. సౌరి వాళ్లతో, అంతా ఒకే ఊరు వాళ్ళం కనుక నిజం చెప్పేస్తున్నాను. నాకు ఈ మధ్య ఒక దూరపు బంధువు ఆస్తి దాచటం ఎందుకు, చాలా పెద్ద మొత్తం సంక్రమించింది. అందులో కొంత ఖర్చు చేసి మన ఊళ్ళో ఒక ఉచిత వైద్యశాల కట్టిద్దామనుకున్నాను. కాని రాత్రి నిద్రలో ఉండగా మూడు దెయ్యాలు నన్ను తట్టి లేపి అలా వైద్యశాల కట్టించవద్దని గట్టిగా హెచ్చరించాయి. ఈ మధ్య వాళ్ల దిక్కుమాలిన లోకానికి వచ్చేవాళ్ల సంఖ్య బాగా తగ్గిపోయిందంట. ఈ రాత్రి మన ఊరు వచ్చి కొందర్ని తమ వెంట తీసుకుపోతాయంట. మీరంతా ధైర్యంగా ఉండి ఆ దెయ్యాలకు తగిన శాస్తి చేయాలి అని చెప్పాడు. ఒక పావుగంట గడిచే లోపల మూడు దెయ్యాలు ఆనందంగా నవ్వు మొహాలతో జనం దగ్గరకు వచ్చాయి. వాటిని చూస్తూనే కొందరు పారిపోయారు. ధైర్యవంతులు నిలబడి వాటి మీద రాళ్లు చెప్పులు విసరటం ప్రారంభించారు. మూడు దెయ్యాలు చేతులు జోడించి, అయ్యలారా తొందరపడకండి, మేం ఇక్కడికి వచ్చింది మీకు హాని చేసేందుకు కాదు, స్నేహం కోరి అన్నవి. అయినా జనం వాటి మీద చెప్పులు రాళ్లు విసరటం మానలేదు. దెయ్యాలు పూర్తిగా ఆశాభంగం చెంది అక్కడ్నుంచి బయలుదేరాయి. సౌరి వాటిని కొంత దూరం పోయాక కలుసుకుని, చూశారా మనుషులు ఎంత స్వార్థపరులో, వాళ్లకు మీ డబ్బు పనికి వచ్చింది కాని స్నేహం పనికిరాలేదు, నమ్మకద్రోహులు అన్నాడు ఆవేశం నటిస్తూ. దెయ్యాలు ఎంతో శాంతంగా, నువ్వు మనిషివే అన్న సంగతి మర్చిపోకు, ఇది మాకు జన్మజన్మలకు గుర్తుండిపోయే అనుభవం అంటూ మాయమైపోయాయి.
పీడ విరగడైంది అని పైకే అనేసి మహదానందంగా సౌరి ఇంటదారి పట్టాడు. అతడు ఇల్లు చేరి అక్కడి పరిస్థితి చూసి గుడ్లు తేలవేశాడు. ఊరి జనంతో తనకు ఆస్తి బాగా కలిసిందని చెప్పటం విన్న దొంగలు అతడి ఎంట జొరపడ్డారు. వాళ్లు సౌరి భార్యను స్తంభానికి కట్టేసి దెయ్యాలిచ్చిన డబ్బుతో పాటు అతడు కష్టపడి కూడబెట్టినది కూడా దోచుకున్నారు. సౌరి భార్య కట్లు విప్పుతూ పశ్చాత్తాపడుతున్నవాడిలా, మనుషుల్ని మోసగించినా దెయ్యాల్ని మోసగించినా మోసం మోసమే, దానికి ప్రాయశ్చిత్తం తప్పదు అన్నాడు. గర్వభంగము. తొట్టేడు అనే గ్రామంలో ఒక తొండ ఉన్నది. దాని పేరు తొండలరాయుడు. తొండలరాయుడికి ఐదుగురు భార్యలు. పెద్ద భార్య హంస, రెండవ భార్య కాకి, మూడో భార్య చిలుక, నాలుగో భార్య పిచ్చుక, ఐదో భార్య చీమ. కాలం గడిచిపోతోంది గాని ఇందులో ఒక్క భార్యకు సంతానం కలగలేదు. అదృష్టం పండి కొన్నేళ్లకు చిన్నారి భార్య చీమ ఒక చక్కటి కొడుకును కన్నది. చీమ కొడుకును కనటం తక్కిన నలుగురు భార్యలకు కంటకమనిపించింది. ఏమీ అంటే వాళ్ళు నలుగురూ చీమ కంటే చాలా ముందుగా కాపురానికి వచ్చారాయే. కాని ఒక్కరికి కూడా సంతతి కలక్కపోవటం, నిన్నకాక మొన్న వచ్చిన చీమ ఇట్టే కొడుకును కనటం, ఇది వాళ్ళందరికీ విచారము అసూయ చెందటానికి కారణమైంది. లేకలేక కలిగిన కొడుకుని చిన్నారి భార్యని చూసుకుని తొండలరాయుడు మురిసిపోయాడు. ఇట్లా చిన్న భార్య మీద ఎక్కువ మక్కువగా ఉండటం తక్కిన భార్యలకు కన్నెర్రగా ఉంటుందని గ్రహించాడు తొండలరాయుడు. గ్రహించి ఇక వీళ్లలో వీళ్లకి ఎట్లాగా పడదని నిశ్చయించాడు. ఊరి చివర తొండలరాయుడికి తోట ఒకటున్నది. ఆ తోటలో ఒంటి స్తంభపు మేడ కట్టించి చీమను చీమ కొడుకును అందులో ఉంచాడు. చీమ చిటుక్కుమంటే అక్కడికి పరుగెత్తేవాడు తొండలరాయుడు. చీమతో చెప్పందే ఏ పనీ చేసేవాడు కాదు అతను. దాదాపు పగలు రాత్రి అంతా చీమ మేడలోనే గడుపుతూ ఉండేవాడు. తన పట్ల తొండలరాయుడు ఇంతగా గౌరవం చూపుతూ ఉండేసరికి చీమకు ఎక్కడలేని గర్వము వచ్చేసింది. ఇది తక్కిన నలుగురు భార్యలకు కిట్టేది కాదు. ఒకనాడు పెద్ద భార్య హంస గదిలో కూర్చొని ఇట్లా ఆలోచించుకుంది. నేను నాకై ఇప్పుడు చీమ కొడుకును చూడబోకుంటే బాగోదు, మనసులో ఇష్టమున్నా లేకున్నా లోకానికి వెరవాలే అని అనుకుంటూ లేచి ముస్తాబైంది. ఏనాడో పుట్టింటివారు పెట్టిన అందెలు కాళ్లకి పెట్టుకుని చీమ మేడకు వెళ్లి తలుపు తట్టింది. పెద్ద సవతి రావటం చూసి గర్వించిన చీమ ఒళ్ళు తెలియక ఇలా అన్నది. ధూళికాళ్లవాళ్లు, దుట్టకాలవాళ్లు, పేడకాలవాళ్లు పెరటి గుమ్మాన రండి. అసలే ఒళ్ళు మండిపోతున్నదేమో హంసకు ఈ మాటలు శూలాల్లాగా గుచ్చుకున్నాయి. కాని అవి సహించటం తప్ప ఏం చేయగలదు? సరే, పెరటి గుమ్మాన వెళ్ళి తలుపు తట్టింది. అప్పుడు చీమ గర్వంతో తలుపు తీసి సవతికి నీళ్లిచ్చి కూర్చుందికి పీట వేసింది. హంసకాళ్లు కడుక్కొచ్చి పీట మీద కూర్చోగానే చీమ తన ముద్దు కొడుకును చేతికిచ్చింది. హంస పిల్లవాణ్ణి ఎత్తుకుని ముద్దులాడుతుండగా మధ్యని చీమ ఇట్లా అన్నది.
అక్కా, ఎక్కడైనా హంసకాళ్లకి అందెలు పెట్టుకుంటుందా? ఏమి చోద్యమమ్మా అని. ఈ మాటకి కోపం పట్టలేక చీమ ఏమిటి, కొడుకును కనటమేమిటి అనేసి లేచి చీమ కొడుకును అక్కడే పారేసి హంస ఇంటికి వచ్చి కాళ్ల అందెలు తీసివేసి తలకు గుడ్డ కట్టుకుని చీకటి గదిలో పడుకుంది. కొంచెం సేపటికి కళ్ళకి కాటుక పెట్టుకుని సవతి కొడుకును చూచి వద్దామని రెండో భార్య కాకి బయలుదేరింది. పెద్ద భార్యకు మోస్తరుగానే ఈమెకు కూడా పరాభవం జరిగింది. పిల్లవాణ్ణి ఎత్తుకుని కాకి ఆ మాట ఈ మాట అడుగుతుండగా, అక్కయ్య గారు, కాకి ఎక్కడైనా కాళ్లకు కాటుక పెట్టుకుంటుందా అని అడిగింది చీమ. అసలే కోపంతో ఉన్న కాకి అనవలసిన మాటలు రెండు అనేసి సవతి కొడుకును అక్కడే పారేసి ఇంటికి వచ్చి తలకు గుడ్డ కట్టుకుని పడుకున్నది. మరికొంతసేపటికి మూడవ భార్య చిలుక చీర సింగారించుకుని సవతి కొడుకును చూడపోయింది. చిలుక ఎక్కడైనా చీర కట్టుకుంటుందా అన్నది చీమ. ఆ మాటలతో చిలుక కూడా వాళ్లలాగే ఇంటికి వచ్చేసి తలకు గుడ్డ కట్టుకుని పడుకుంది. ఇంకొంచెం సేపటికి నాలుగో భార్య పిచ్చికమ్మ కూడా కాళ్లకు పిల్లేళ్లు పెట్టుకుని సవతి కుమారుణ్ణి చూడటానికి వెళ్ళింది. పిచ్చుక ఎక్కడైనా కాళ్లకు పిల్లేళ్లు పెట్టుకుంటుందా అన్నది చీమ. ఆమె కూడా తక్కిన అక్కల్లాగే ఇంటికి వచ్చేసి తలకి గుడ్డ కట్టుకుని పడుకుంది. ఇంతలో వేటకి వెళ్ళిన తొండలరాయుడు ఇంటికి వచ్చాడు. ఎవరూ కనపడరు, ఎవరూ పలకరు, కాళ్లజోళ్లు విప్పేవాళ్లు లేరు, బట్టలు అందుకునేవాళ్లు లేరు. చివరికి కాళ్లు కడుక్కొని నీళ్ళిచ్చి కాసిన్ని మంచినీళ్లు కావాలా అని అడిగిన వాళ్లు కూడా లేకపోయారు. సరి, ఇది పనికాదని చీకటి గదుల్లోకి వెళ్ళి చూశాడు. చూసేసరికి మాసిన బట్టలతో మూసిన కన్నులతో ఒక్కొక్క రాణి అగుపడ్డారు. ఎప్పుడెప్పుడు వస్తాడా భర్తగారు అని ఎదురుతెన్నులు చూస్తున్న రాణీలు నలుగురూ తాము పొందిన పరాభవాన్ని పూసగుచ్చినట్టు చెప్పుకుని వలవలా ఏడ్చేశారు. వాళ్లు ఎంత చెప్పినా తొండలరాయుడికి నమ్మిక పుట్టలేదు. సంగతి సందర్భాలు స్వయంగా తెలుసుకోవాలనే పట్టుదలతో తొండలరాయుడు ఆ వేట దుస్తులతోనే గదిలోది టోపీ ఒకటి తగిలించుకుని రయ్యిమని చిన్న భార్య చీమ మేడకి వెళ్ళాడు. చీమమ్మ తలుపు తీసింది, కుర్చీ వేసింది, పిల్లవాణ్ణి భర్త చేతికి అందించింది. ఆ మాట ఈ మాట అయిన తర్వాత ఆఖర్న, ఎక్కడైనా తొండలరాయుడు టోపీ పెట్టుకుంటాడా అన్నది భర్తని మామూలు గర్వంతో. అసలే అగ్గిలాగున్న తొండలరాయుడికి మండుకొచ్చింది. కోపం పట్టలేక తన బూటుకాళ్లతో అభిమాన భార్య చీమని, అపురూపపు కొడుకుని ఒక్క రాపు రాసేశాడు. వాళ్లు చావగానే మేడ అమ్మేసి ఆ వచ్చిన ధనంతో నలుగురు భార్యలకు నగలు నాణ్యాలు చేయించి అంతటి నుంచి వాళ్లతో హాయిగా కాలక్షేపం చేస్తున్నాడు. తోకలేని తిమ్మరాజు. తిమ్మన్న కోతిమూకలకు రాజు. అది ఒక ఊరి దగ్గర మిట్టమీద ఉంటూ ఉండేది. అది చేసే దొండకాలు ఇన్ని అన్ని కావు. పిల్లలేమిటి పెద్దలేమిటి దాని పేరు చెబితే భయపడని వాళ్ళు లేరు. తిమ్మన్న తన కోతి సమూహాన్ని వెంటవేసుకుని ఆ చుట్టుపట్ల ఉన్న తోటలల్లో పడి అందిన పళ్ళు కాయలు తిన్నన్ని తిని మిగతావి కొరికి కింద పారేసి చెట్లన్నీ ధ్వంసం చేస్తూ ఉండేవి.
ఒకరోజున తిమ్మన్న తిమ్మపల్లె వచ్చింది. వచ్చి అక్కడ ఒక పాడుపడిన గోడ మీద కూర్చుని ఈ ఊళ్ళో వాళ్ళని ఏ విధంగా ఏడ్పిద్దామా అని తీరిగ్గా ఆలోచిస్తూ కూర్చున్నది. తిమ్మన్న పొడుగాటి తోక గోడ రెండో వైపున వేళ్లాడుతూ ఉన్నది. అక్కడ నాగజెముడు కంప ఉన్న సంగతి పాపం తిమ్మన్నకి తెలియదు. ఇంతలో ఒక పిల్లవాడు అటు పోతూ చేతిలో ఉన్న జామకాయ విసిరివేశాడు. అది తీసుకోవటానికి తిమ్మన్న ఎగిరి దూకి జామకాయ తీసుకుని తిందామని కూర్చుంది. ఇంకేం, అక్కడ ఒక రక్కిన ముల్లు ఉండి తోక మొదట్లో గుచ్చుకుంది. తిమ్మన్న కెవ్వుమని కేకవేసి ఎగిరి అవతల దూకింది. ఆ ముల్లు లాగాలని ఎన్నో తిప్పలు పడింది కాని అది రాలేదు. తిమ్మన్న ఇలా అవస్థపడుతుండగా ఆ ఊరి మంగలి తిమ్మప్ప ఆదారినే పోతూ తిమ్మన్నను చూశాడు. చూసి, అదేమిటోయ్ తిమ్మన్న, ఏమిటిలా పీక్కుంటున్నావ్, ఏమిటి సంగతి అని అడిగాడు. మంగలిమామ, పాడు ముల్లొకటి నా తోకలో గుచ్చుకుందోయ్ అన్నది. ఓస్, ఇంతే కదా, నే తీస్తాలే ఉండు అన్నాడు మంగలి. బాబ్బాబు, నీకు పుణ్యం ఉంటుంది, తీద్దు అని తొందర చేసింది తిమ్మన్న. తీస్తా, తొందరపడమాకు, నువ్వు కదలకుండా మెదలకుండా కూర్చోవాలి సుమా, అట్లాగైతేనే తీస్తా, లేకపోతే నా వల్ల కాదు అన్నాడు మంగలి. ఓ ఇంతే కదా భాగ్యం, నువ్వేం చెబితే అది చేస్తా, రాతి బండకి మళ్ళీ కూర్చుంటా, సరేనా అంది తిమ్మన్న. మంగలి పొదిలోంచి కత్తి తీసి నెమ్మదిగా ముల్లుగుచ్చుకున్న చోట బొచ్చు గొరకబోయాడు. కత్తి తోకకి తగలగానే తిమ్మన్న ఒక్క మాటు ఎగిరిపడింది. ఇంకేం, తోక సర్రున తెగిపోయింది. వెంటనే తిమ్మన్న మంగలి చెయ్యి లంఘించుకుని, ఓరి నీ చెయ్యి విరగా, తిమ్మన్నరాజు తోక తెగ కొయ్యడానికి నీకు చేతులెలా వచ్చాయిరా దుర్మార్గుడా, మళ్ళీ నా తోక నాకు పెట్టనన్నా పెట్టు, లేకపోతే ఆ కత్తైనా ఇచ్చిపో అని నిలవేసింది. తిమ్మన్న, ఇందులో నా తప్పేముంది చెప్పు, నువ్వు కదిలావు, తోక తెగింది, నేనేం కావాలని తెక్కోశానా? నా బతుకు ఈ కత్తితోనే ఉందే, అది ఇస్తే నా గతేం కావాలి చెప్పు అని అన్నాడు మంగలి విచారంగా. నువ్వు బతికితే నాకేం, చస్తే నాకేం, నా తోక కోసినందుకు నీకిది శాస్తి అంటూ తిమ్మన్న మంగలి చేతిలోంచి కత్తిలాక్కొని ఉడాయించింది. తిమ్మన్న కొంత దూరం వచ్చి అక్కడొక మర్రి చెట్టు నీడన కూర్చుని తెగిన మొండితోక చూసుకుందామని ప్రయత్నించింది. కాని కనిపించలా. ఇంతలో అక్కడొక మామిడి పళ్ళమ్మి పళ్లతట్ట నెత్తిన పెట్టుకుని వచ్చి చెట్టు నీడన కూర్చుని తట్టలో పండు ఒకటి తీసుకుని తినటం మొదలుపెట్టింది. తిమ్మన్న ఆ అమ్మితో, అమ్మి అమ్మి, అదేమిటి అట్లా నోటితో కొరుక్కుని తింటావేం, చక్కగా కత్తితో తోలు తీసి సన్నని ముక్కలు కోసుకుని తినరాదు అన్నది. తిమ్మన్న, బీదరాలిని, నాకు చాకులు కత్తులు ఎక్కడ్నుంచొస్తాయోయ్ అన్నది పండ్లమ్మి. నా దగ్గర ఒక మంచి కత్తి ఉన్నది, కావాలంటే కాసిని కాయలు కోసుకు తిను, ఇంతలోకే ఏం అరిగిపోతుంది కనుకనా అని తిమ్మన్న కత్తి ఇచ్చింది. పండ్లమ్మి నాలుగైదు దుప్పలు కోసుకొని తిన్నది. ఒక్క ముక్క కూడా తనకి పెట్టలేదే అని తిమ్మన్న చూస్తున్నది.
పండ్లమ్మి తిరిగి కత్తి తిమ్మన్నకిచ్చింది. తిమ్మన్న కత్తివంక చూచి, ఎంత నంగనాచివమ్మ, కత్తి అంతా మొండిచేసి ఇస్తున్నావే, నేనిచ్చినప్పుడు తళతళా మెరుస్తున్నదే, ఇప్పుడెట్లా ఉందో చూడు, పదునంతా పోయింది, నాకక్కర్లేదు పాడు కత్తి, నువ్వే ఉంచుకో, కత్తికి బదులు ఆ పళ్లతట్ట ఇచ్చి వెళ్ళు అన్నది తిమ్మన్న దర్జాగా. పాపం పళ్ళమ్మి తెల్లబోయింది. తిమ్మన్న, నేనేం గొంతులో కొట్టుకోనా ఈ కత్తి తీసుకుని? ఏదో ఈ పళ్ళమ్ముకొని నాలుగు డబ్బులు సంపాదించుకుని పొట్ట పోసుకోవాల్సిందాన్ని నేను, నా నోట్లో మట్టి కొట్టకు అన్నది పండ్లమ్మి. నువ్వు నీ నోట్లో మట్టే కొట్టుకుంటావో బంగారమే కొట్టుకుంటావో నాకెందుకు? నా మామూలు కత్తి నాకిచ్చినా సరే, లేకపోతే పండ్ల తట్ట ఇచ్చి వెళ్ళినా సరే అన్నది తిమ్మన్న. ఇదేం తంటరా భగవంతుడా అని పండ్లమ్మి విచారిస్తుండగా తిమ్మన్న తట్టలంకించుకుని అక్కడ్నుంచి ఉడాయించింది. పళ్లతట్టతో తిమ్మన్న ఒక బీడు దగ్గరికి వచ్చింది. అక్కడొక పది ఏళ్ల పిల్ల ఒక ఎద్దుని మేపుతోంది. ఆ పిల్ల చాలా నీరసంగా ఉండటం చూచి, ఏం పిల్లా అలా నీరసంగా ఉన్నావేం, ఆకలవుతుందా అని అడిగింది. అవును తిమ్మన్న, పొద్దుట చద్దిబువ్వ కూడా తినకుండా వచ్చానివాళ, మా చెడ్డ ఆకలిస్తుంది అన్నది పిల్ల. అలాగా పాపం, ఇవిగో నా దగ్గర మంచి మామిడి పళ్ల తట్ట ఉన్నదోయ్, నీకు కావలసినన్ని తీసుకో అని పళ్ల తట్ట పిల్లకిచ్చింది తిమ్మన్న. పిల్ల ఆత్రం కొద్దీ పళ్ల వరసపెట్టి తినడం మొదలుపెట్టింది. ఇంకా తట్టలో నాలుగైదు పళ్ళు ఉన్నాయనంగా తిమ్మన్న గయ్యగయ్యమంటూ లేచింది. ఏం పిల్ల, పెట్ట కొంచెం కూత ఘనం అన్నట్లు లొడితెడు లేవు, బుట్టెడు పళ్ళన్నీ తిన్నావు. ఏదో దయతలచి తినమన్నాను కదా అని అన్నీ తిని కూర్చున్నావు. భలేదానివేలే, నా పళ్ళు నాకు కక్కు, లేకపోతే ఆ ఎద్దుని ఇచ్చేయ్ అన్నది తిమ్మన్న. పాపం పిల్ల బిక్కమొఖం వేసింది. తిమ్మన్న, ఎందుకలా కోప్పడతావు? నువ్వు తినమంటేనే కదా తిన్నాను. ఎద్దుని తిరిగి ఇంటికి తీసుకెళ్లపోతే మా అమ్మా నాన్న నన్ను చితకబొడుస్తారు. తిమ్మన్న, నన్ను వదిలిపెట్టు అన్నది పాపం పిల్ల కన్నీళ్లు కారుస్తూ. కాని తిమ్మన్నకు జాలి కలగలేదు. పిల్ల చేతిలో ఉన్న తాడు లంఘించుకొని ఎద్దును లాక్కుపోయింది. పాపం పిల్ల బోర్లపడి ఏడుస్తూ ఉండిపోయింది. ఎద్దును తీసుకుని వస్తుండగా తిమ్మన్నకు ఒక నూనెగానుగ కనిపించింది. గానుగకి ఒకటే ఎద్దు కట్టి ఉన్నది. రెండో ఎద్దుకు బదులు తెలగవాడే గానుగ లాగుతున్నాడు. ఏమండోయ్ తెలకల బావగారు, ఈ ఉద్యోగం ఎప్పణ్నుంచి అని అడిగింది తిమ్మన్న. ఏం చేసేది తిమ్మన్న, రెండో ఎద్దు నిన్ననే చచ్చింది. గానుగ ఆడితేనేగా డొక్కాడేందుకు, అందుకని నాకీ కర్మ అన్నాడు తెలకవాడు. అలాగటోయ్, నా దగ్గర ఇదిగో ఈ ఎద్దు ఉన్నది, కావలిస్తే ఇవాల్టికి నీ గానుగ ఆడించుకో అన్నది తిమ్మన్న. చాలా మంచివాడివి తిమ్మన్న, సాయంత్రం లోపల నీ ఎద్దు నీకిస్తాలే అన్నాడు తెలకవాడు. తిమ్మన్న సాయంత్రం తెలకవాడి దగ్గరికి వచ్చింది. తెలకవాడు ఎద్దును తిరిగి ఇచ్చేశాడు. తిమ్మన్న ఎద్దు వంక ఏకాదిగ్గా చూసి, ఏమోయ్ తెలకబావా, డొక్కలు పీక్కుపోయేదాకా పని చేయించుకుని ఇస్తున్నావా నా ఎద్దును నాకు? చూడు, ఇప్పుడో ఇంకా కాసేపట్లో చచ్చేటట్టుంది, నువ్వే ఉంచుకో, నాకక్కర్లేదు. నా ఎద్దుకు బదులు నువ్వు ఆడించిన నువ్వుల నూనంతా నాకిచ్చేయ్ అన్నది. తెలకలవాడు తెల్లపోయి, తిమ్మన్నా, ఇలాగడగటం నీకు న్యాయమేనా? నూనె ఇస్తానని నేను చాలామంది దగ్గర డబ్బులు కూడా ముందుగానే తీసుకున్నానే. నూనె ఇవ్వకపోతే నన్ను బతకనిస్తారా? క్షమించు, నూనె ఇవ్వలేను అన్నాడు.
ఏమిటి ఇవ్వలేవు? ఎలా ఇవ్వవో చూస్తా అంటూ తిమ్మన్న నూనె చట్టి నెత్తిన పెట్టుకుని దౌడు తీసింది. తిమ్మన్న నూనె చట్టి నెత్తిన పెట్టుకుని వస్తూ ఉండగా దోవలో ఓ ముసలిది అవ్వ అట్లు పోస్తున్నది. తిమ్మన్న అవ్వ పక్కకు పోయి కూర్చొని, అవ్వ అవ్వ, నువ్వు దోశలు కుప్పలు కుప్పలుగా పోస్తున్నావే కాని కమ్మని వాసన రాదేం? ఇలాంటివి ఎవరు కొంటారు నీ దగ్గర? మంచి పప్పు నూనెతో తయారు చేస్తే ఎంతో మంది వస్తారు కొనటానికి అన్నది. తిమ్మన్న, నువ్వు చెప్పేది నిజమే, కాని బేదరాలిని, మంచి పప్పు నూనె ఎక్కడ్నుంచి తేను అన్నది అవ్వ. అవ్వా, నీకు నిజంగా కావలసి ఉంటే ఇదిగో నా దగ్గర చట్టెడు మంచి నూనె ఉన్నది, నీకు కావలసినంత వాడుకో, నాకు మాత్రం ఒక్కటంటే ఒక్క దోశ పెట్టు చాలు అన్నది తిమ్మన్న. అవ్వ సరేనని నూనె తీసుకుని దోశలు పోయటం మొదలెట్టింది. అవ్వ దగ్గర ఉన్న పిండి అంతా అయిపోయింది. చట్టెలో నూనె కూడా సగానికి పైగా అయిపోయింది. అవ్వ చట్టి తిరిగి తిమ్మన్నకిచ్చేసింది. తిమ్మన్న చట్టిలోకి తొంగిచూసి, అవ్వా, ఏమోననుకున్నా, భలేదానివే, ఈ కాస్త నూనె నేనేం చేసుకోను, నువ్వే ఉంచుకో. నువ్వు పోసిన ప్రతి దోశలోనూ నా నూనె ఉన్నది, అందుకని దోశలు నావి, మిగిలిన నూనె నీది అన్నది. అవ్వకు ఏమీ తోచల. పొయ్యి ఊదే గొట్టంతో దేహశుద్ధి అయితే కాని తిమ్మన్న వదలడనుకుని గొట్టం కోసం పొయ్యివేపు తిరిగింది. ఇదే సందుకదా అని తిమ్మన్న దోశల దొంతర నెత్తిన పెట్టుకుని ఒకే పరుగు తీసింది. దోవలో తిమ్మన్నకై ఒక మనిషి రెండోలు మోసుకొస్తూ కనిపించాడు. తిమ్మన్న, ఏం రెండోలు బావా, ఎక్కడికి ప్రయాణం అని అడిగింది. ఎక్కడికేనోయ్ తిమ్మన్న, పక్క ఊరిలో పెళ్లికి పిలిచారు అన్నాడు రెండోలువాడు. సరేనని ఇద్దరూ కలిసి నడుస్తున్నారు. ఇంతలోకే ఒక ఏరు దగ్గరికి వచ్చారు. తిమ్మన్న రెండోలువాడితో, రెండోలి బావా, చాలా దూరం వచ్చాం, కాళ్ళు లాగుతున్నాయి కదూ, కమ్మని దోసెలు కాసిని తిని ఆ ఏట్లో నీళ్లు కడుపునిండా తాగితే ఎంతో హాయిగా ఉంటుంది కదూ అన్నది. నిజమే, కాని ఈ నట్టడివిలో మనకి దోసెలేం ఆకాశాన్నుంచి రాల్తాయా అన్నాడు రెండోలువాడు. ఆకాశాన్నుంచి రాలటమెందుకోయ్, మన దగ్గర లేకపోతేనే కదా. ఇవిగో నా దగ్గర బోలెడు కమ్మటి దోశలున్నాయి, కాళ్ళు చేతులు కడుక్కొనిరా తిందాం అన్నది రమ్మన్న. సరేనని రెండోలువాడు కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి దోశలు తీసుకుని తినటం మొదలెట్టాడు. తిమ్మన్న మాత్రం పక్కన చూస్తూ కూర్చున్నది. రెండోలువాడు వంచిన తల ఎత్తకుండా దోశ మీద దోశ గొంతుకు మెక్కాడు. తిమ్మన్న అది చూసి మండిపడుతూ, చాల్లేవయ్యా, భలే పెద్ద మనిషివి, ఏదో పుణ్యానికి కాసిని తినమంటే అన్నీ తింటావా? నా దోశలన్నీ నాకుతే, లేదా నీ డోలన్నా నాకివ్వు అన్నది. డోలువాడు గుడ్లు అప్పచెప్పి కూర్చున్నాడు. గొంతు వరకు మెక్కటం చేత అతనికి నోటంట మాట కూడా రాలేదు. ఏం చేయటంరా భగవంతుడా అని ఆలోచిస్తుండగా తిమ్మన్న డోలు లంకించుకుని ఒక్క పరుగున తన కోతి సమూహం దగ్గరకొచ్చి చేరుకుంది. కోతులన్నీ తిమ్మరాజును చూడగానే లేచి కూర్చొని సలాం చేశాయి. కోతుల మంత్రి, రాజా, ఈవేళ తమరు చేసిన ఘనకార్యాలు సెలవిస్తే చెవులారా విని ఆనందిస్తాం అన్నాడు. సరే అంతా కూర్చోండి అని తిమ్మరాజు డోలు మీద దరువేస్తూ ఇలా పాట పాడాడు.
తోకపోయి కత్తి వచ్చే ఢాం ఢాం ఢాం, కత్తిపోయి పళ్ళు వచ్చే ఢాం ఢాం ఢాం, పళ్ళు పోయి ఎద్దు వచ్చే ఢాం ఢాం ఢాం, ఎద్దుపోయి నూనె వచ్చే ఢాం ఢాం ఢాం, నూనె పోయి దోసెలొచ్చే ఢాం ఢాం ఢాం, దోసెలు పోయి డోలు వచ్చే ఢాం ఢాం ఢాం. ఇది వినగానే కోతులన్నీ ఎగిరి గంతులేయటం మొదలెట్టాయి. అడవి అంతా కోతుల గోలతో మారుమోగిపోయింది.